హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని,
ఆ శంకుచక్రధరుడి అనుగ్రహం మనందరకు లభించాలని,
మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు మనకు తోడుగా ఉండాలని
మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్,
మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన బాబా గారి వీడియోస్ మరికొంతమంది సాయి బంధువులకు చేరుతాయి.
ఈరోజు బాబా గారి నుంచి మనకు ఒక చక్కని సందేశం అనుగ్రహించబడింది. మన సాయి తండ్రి మనల్ని ఎప్పుడూ అభివృద్ధిలో ఉంచాలనే ఆశీర్వదిస్తారు. బాబాగారి ఆశీర్వాదం లభించింది అంటే మనకు దొరకనిది అంటూ ఏదీ ఉండదు. బాబాగారు చెప్పినట్లు ఓర్పుతో నమ్మకంతో ఉంటే, అంటే శ్రద్ధ సబూరితో ఉన్నవాళ్ళు ఏదైనా సాధించుకుంటారు. ఆ విషయాన్ని ఎప్పుడూ కూడా బాబాగారు పదే పదే చెబుతూనే ఉంటారు. అటువంటిది ఈరోజు బాబాగారి దివ్య ఆశీర్వాదం ఏమిటో ఆ సాయి తండ్రి దివ్య అనుగ్రహంతో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకు బాబాగారు చెబుతున్నారు, తల్లి ఒక్క క్షణం ప్రశాంతంగా ఆలోచించు, అప్పుడు నువ్వు తీసుకునేటువంటి నిర్ణయం నీ జీవితాన్ని మంచి జీవితంగా మారుస్తుంది. కానీ కొన్నిసార్లు నువ్వు తీసుకునేటువంటి నిర్ణయం తొందరపడటం వల్ల ఎంతో బాధను కలిగించవచ్చు. అందుకనే ఓర్పు, సహనం అనేవి జీవితకాలం నీకు తోడుగా ఉండవలసి ఉంటుంది. ఎప్పుడూ నీ సహనాన్ని కోల్పోకు, నీ ఓర్పుని పోగొట్టుకోకూడదు. సద్గురువు వాక్కులపై శ్రద్ధ ఉన్నవారు సహనాన్ని కోల్పోరు.
తల్లి, నీ సంకల్పం ఎంతో బలమైనది.
దాని వలన నీ ప్రతి కోరిక నెరవేరుతుంది.
సహనంతో ఎదురు చూసేవారికి ఫలితం కూడా అందమైన జీవితంగా లభించబోతుంది అని ఈరోజు బాబాగారు మనల్ని తన గురు వాక్కుతో ఆశీర్వదిస్తున్నారు.
బాబాగారు సాయి సమర్థులు, సద్గురువులు, వారి వాక్కు అమోఘం.
బాబాగారి నోటి వెంట ఒక్క క్షణం ఒక్క మాట మనకు ఆశీర్వాదంగా లభిస్తే
ఆ అందమైన జీవితం అనేది మనకు ఖచ్చితంగా లభిస్తుంది. ఇందులో ఎటువంటి అనుమానము లేదు. బాబాగారి కరుణ కోసం, బాబాగారి దయ కోసం శ్రద్ధ సబూరితో
ఆ తండ్రిని కోరుకుంటూ మనం ఎదురు చూడటం వలన
మన జీవితంలో జరిగే అద్భుతం ఎలా ఉంటుందో
ఒక చిన్న కథ రూపంలో మన సాయి తండ్రి మాటల్లోనే విని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
పూర్వం సువర్ణపురి దేశాన్ని యశోవంతుడు అనే మహారాజు పాలిస్తూ ఉండేవాడు.
యశోవంతుడి కుమార్తె చంద్రరేఖ పేరుకు తగినట్లుగా చాలా అందంగా ఉండేది. ఆ దేశంలోనే కొండాపురం అనే గ్రామంలో శివాలయం ఉంది. ఆ శివాలయంలోని ఈశ్వరుణ్ణి ప్రతినిత్యము బ్రహ్మదత్తుడు అనే బ్రాహ్మణుడు పూజ చేస్తూ ఉండేవాడు. కొన్నాళ్ల పాటు అతనికి అక్కడ వచ్చే ధనం సరిపోయేది. ఈశ్వరుడు అతను ప్రతినిత్యము సంతోషంగా ఉండేందుకు కావాల్సిన ధనం ఇస్తున్నాడని సంతోషపడుతూ ఉండేవాడు. అయితే బ్రహ్మదత్తుడికి అంత పెద్ద వేద విద్యలు ఏవీ కూడా రావు. తనకు వచ్చిన కొద్దిపాటి విద్యతో ప్రతినిత్యము కూడా ఈశ్వరుడికి పూజ చేసేవాడు. బ్రహ్మదత్తుడు తన తల్లిదండ్రుల దగ్గర పెరిగినప్పుడు తన చిన్నతనం నుంచి అతను విన్న విషయాలు ఏమిటంటే, నమ్మకంగా ఈశ్వరుణ్ణి పూజిస్తే అతని అనుగ్రహంతో మనం ఏది కోరుకున్నా లభిస్తుంది అని. దానివల్ల అతనికి ఈశ్వరుడు కనిపిస్తే ధనధాన్యాలు కోరుకోవాలని, అతనికి తన జీవితమంతా సంతోషంగా ఉండేందుకు ఎంత ధనం అవసరమో ఆ ధనమంతా ఈశ్వరుణ్ణి ఇవ్వమని అడగాలని బ్రహ్మదత్తుడి కోరిక. అయితే ప్రతిరోజు అతను ఈశ్వరుడికి పూజ చేసినా ఏ రోజు కూడా బ్రహ్మదత్తుడికి ఈశ్వరుడు కనపడలేదు. కొన్నాళ్లకు బ్రహ్మదత్తుడి ఆలోచనలు మారి అతని ఆలోచనలకు తగినట్లు ఖర్చులు కూడా మారిపోతాయి. శివాలయంలో అతను ప్రతినిత్యము పూజ చేసేటప్పుడు వచ్చే ధనం కూడా బ్రహ్మదత్తుడికి సరిపోయేది కాదు. అతను సరదాలు అవసరాలు తీరే అంత ధనం కూడా అక్కడ అతనికి లభించలేదు. అది చూసిన బ్రహ్మదత్తుడికి ఈ గ్రామంలో ఇప్పుడు మొదటలో వచ్చినంత ధనం రావటం లేదని, ప్రజలు బ్రహ్మదత్తుడి అవసరాలు తీరే అంత ధనం ఇవ్వటం లేదని అనుకున్న బ్రహ్మదత్తుడు ఆ ఊరిని విడిచి మరొక ఊరిని చూసుకోవాలని, ఆ గ్రామంలో అతనికి సరిపోయినంత ధనం వచ్చేలాగా అతను తన అవసరాలకు తగినట్లు ఉండే మరొక గ్రామాన్ని చూసుకోవాలని నిర్ణయించుకున్న బ్రహ్మదత్తుడు తనకు తెలిసిన వాళ్ళ ద్వారా, అతను విన్న విషయాల ద్వారా గిరిజన ప్రదేశాలలో వారైతే వారు కోరినంత ధనం ఇస్తారని, వాళ్లకు ఏమీ తెలియదని, అమాయకులని వాళ్ళు చెప్పిన మాటలు విన్న బ్రహ్మదత్తుడు అతను కూడా గిరిజన ప్రదేశాలకు వెళ్ళాలని, అక్కడ ఉండే వాళ్లకు ఏవైనా మాయమాటలు చెప్పి వాళ్ళ నుంచి తన అవసరాలకు సరిపోయే అంత ధనాన్ని రాపట్టాలనుకున్న బ్రహ్మదత్తుడు ఆ గ్రామం నుంచి బయలుదేరి అడవి ప్రదేశాలకు వెళతాడు. ఆ అడవులు అంతా తిరిగి ఒక గిరిజన ప్రదేశానికి వెళతాడు. ఆ ఊరి చివరన ఉండే శివాలయాన్ని చూసి బ్రహ్మదత్తుడికి ఒక ఆలోచన కలుగుతుంది. ఆ శివాలయమంతా శుభ్రం చేసి ప్రతినిత్యము కూడా ఆ శివాలయాన్ని పూజిస్తూ ఉంటాడు. అక్కడకు వచ్చే గిరిజనులతో ఈశ్వరుడు తన కలలో కనపడ్డాడని, ఆయనే వచ్చి ఈ శివాలయాన్ని బాగు చేసి తనకు పూజ చేయమని కోరుకున్నాడని, అందుకనే అతను ఊరి గ్రామాలను వదిలిపెట్టి గిరిజన ప్రదేశానికి వచ్చానని చెప్తాడు. అది విన్న గిరిజనులంతా కూడా ఎంతో సంతోషించి తమ కోసం ఈశ్వరుడు అతన్ని పంపించాడని అనుకుని అతన్ని ఎంతో గౌరవంగా చూస్తుంటారు. అక్కడ కూడా కొన్నాళ్ళు ఎంతో సంతోషంగా బ్రహ్మదత్తుడు తన జీవితాన్ని గడుపుతాడు. ఆ గిరిజనులు కూడా బ్రహ్మదత్తుడు అడిగిన వాటిని ఏర్పాటు చేస్తూ ఉంటారు. అయితే అది గిరిజన ప్రదేశాలు కావటం వలన వాళ్ళు గుడి నిమిత్తమై బ్రహ్మదత్తుడు కోరినంత ధనాన్ని ఇవ్వలేకపోతారు. కానీ ఈశ్వరుడి పూజ కోసం కావలసిన వాటి అన్నిటినీ కూడా ఏర్పాటు చేస్తుంటారు. అది చూసిన బ్రహ్మదత్తుడు, నాకు ఈ పువ్వులు బిల్వపత్రి ఏం చేసుకోగలను, ఇప్పుడు నా జీవితం సంతోషంగా ఉండేందుకు కావాల్సినవి వస్తున్నా, ముందు జీవితం కూడా సంతోషంగా ఉండాలి అంటే నాకు మరింత అధిక ధనం కావాలని, ఈ గిరిజనులు చూపించే ప్రేమ అభిమానం వీళ్ళిచ్చే ఈ కొద్దిపాటి ధనం తనకు చాలదని అతను గిరిజన ప్రదేశాన్ని వదిలి మరే గ్రామమైనా చూసుకోవాలని నిర్ణయించుకొని వాళ్ళు ఈశ్వరుడి కోసం తీసుకువచ్చిన ప్రసాదాలలో నుంచి కొంత ప్రసాదాలను అతను మూట కట్టుకొని తెల్లవారుజామున బ్రహ్మదత్తుడు ఆ గిరిజన ప్రదేశాన్ని వదిలి సువర్ణ దేశానికి బయలుదేరతాడు. అతను అలా నడుచుకుంటూ ఆ అడవి ప్రదేశంగా బయలుదేరి సువర్ణ దేశానికి వస్తున్న సమయంలో మధ్యాహ్నం పూట అతనికి ఒక ముసలి అతను ఎదురు పడతాడు. బ్రహ్మదత్తుడితో అతను సువర్ణ దేశం వెళ్ళాలనుకుంటున్నానని, వయస్సు పెద్దది అవ్వడంతో అతను ఎక్కువ దూరం నడవలేకపోతున్నానని, ముసలివాడినని, తనకు తోడు బ్రహ్మదత్తుడిని ఉండమని, అలా ఉన్నందుకు బ్రహ్మదత్తుడికి కొంత ధనం ఇస్తానని, దానికి తోడు అతనికి ఆహారం కూడా పెడతానని చెప్తాడు. ఆ మాటలు విన్న బ్రహ్మదత్తుడు తను తెచ్చుకున్న ఆహారం మరికొద్ది రోజులు ఉంచుకోవచ్చని, అతని దగ్గర ఉన్న ఆహారం తింటూ అతనికి తోడుగా ఉండటం వల్ల అతను కొంత ధనం కూడా ఇస్తానంటున్నాడు కాబట్టి అవి నాకు మరి దేనికైనా ఉపయోగపడతాయని ఆలోచించిన బ్రహ్మదత్తుడు ఆ ముసలి అతను చెప్పినట్లుగా అతనితో పాటు ఉండి అతడిని కూడా సువర్ణపురి దేశం వరకు తీసుకువెళ్ళటానికి ఒప్పుకుంటాడు. కొంత దూరం నడిచిన తరువాత ఆ పెద్దతను మొదట తను తీసుకువచ్చిన ఆహారం తిందామని, అది చాలకపోతే నువ్వు తీసుకొచ్చిన ఆహారం అప్పుడు తిందామని అతని దగ్గర ఉన్న అటుకులను బ్రహ్మదత్తుడికి చూపిస్తాడు. అది చూస్తున్న బ్రహ్మదత్తుడు సరేనని మొదట ఆ పెద్దతను తెచ్చిన అటుకులను ఇద్దరూ పెట్టుకుని తింటూ ఆ పెద్ద ఆయన తన పేరు సోమనాథుడని, అతను ఒక చిన్న వైద్యుడని తన విషయాలను చెబుతూ బ్రహ్మదత్తుడి విషయాలను కూడా అడిగి తెలుసుకుంటాడు. బ్రహ్మదత్తుడు ఏ కారణం చేత అతను ఆ గ్రామాలన్నీ తిరుగుతున్నాడో ఆ విషయాలను తెలుసుకొని కడుపులో నీరు కదలకుండా ఉండే పనిని వదిలేసుకొని ఈ విధంగా ప్రతి గ్రామము తిరుగుతున్నావు, దీని వలన నువ్వు అనుకున్నది సాధించగలుగుతావా? నమ్మకంతో ఆ ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తే నువ్వు అడిగిన దగ్గరే అన్నిటినీ ఇస్తాడు కదా అని అంటాడు. అందుకు బ్రహ్మదత్తుడు, నేను నా చిన్నప్పటి నుంచి ఎంతో నమ్మకంగా ఈశ్వరుణ్ణి పూజిస్తున్నానని, అలా ఈశ్వరుడి అనుగ్రహంతో నాకు దొరికేటట్లయితే ఈ పాటికి నేను ఎంతో అద్భుతంగా ఆనందమైన జీవితాన్ని పొందేవాడినని, ఇలా గ్రామాలన్నీ పట్టుకు తిరిగేవాణ్ణి కాదని, ఇప్పుడు సువర్ణపురి దేశం వెళ్ళడానికి కూడా కారణం నేను ఆ దేశంలో ఏదో ఒక విధంగా నాకు కావలసిన ధనాన్ని సంపాదించుకోవడం కోసమే వెళుతున్నానని చెప్తాడు. అతని మాటలు వింటున్న సోమనాథుడు, నువ్వేమైనా వేద విద్యలు నేర్చుకున్నావా నాయనా? నాకు తెలిసిన వాళ్ళ దగ్గర రాజుతో మాట్లాడి నీకు ఏదైనా పని ఇప్పిస్తానని అడిగినప్పుడు బ్రహ్మదత్తుడు నేను అటువంటి విద్యలు ఏవీ నేర్చుకోలేదని, నాకు ఏ వేదాలు రావని చెప్తాడు. అందుకు సోమనాథుడు, అలా కూడా నీకు అవకాశం లేదు కదా, అలాంటి నువ్వు సువర్ణపురి దేశం వెళ్ళి ఎలా బ్రతకగలవు? నీ చేతుల్లో ఈశ్వరుడు ఇచ్చిన అవకాశాన్ని వదులుకొని అంత దూరం వెడుతున్నావు. ఈ విషయాలను ఆలోచించుకోమన్నప్పుడు అతను నాకు ఆ విషయాలు తెలుసని, నువ్వు నాకు ఏ సలహా చెప్పక్కర్లేదని, నువ్వు తోడు ఉండమన్నావని నీతో ఉంటున్నానని చెప్తాడు. అందుకు సోమనాథుడు కూడా కోపం తెచ్చుకోవద్దని, నీకు నచ్చినట్లే సువర్ణపురి దేశం వెళ్ళి నువ్వు కావాల్సినంత సంపాదించుకోమని, నన్ను మాత్రం అక్కడ వరకు తీసుకువెళ్ళి వదిలిపెట్టు చాలని చెప్పి చెప్తాడు. ఆ మాటలు విన్న బ్రహ్మదత్తుడు కూడా సరేనంటాడు. ఇంకా ఆ పెద్దతను తనకు నిద్ర వస్తుందని, కాసేపు ఆ చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటానని, వాళ్ళిద్దరూ తిన్న తర్వాత మిగిలిన అటుకులను మూట కట్టి ఆ పెద్దతను ఆ అటుకులను తన పక్కన పెట్టుకొని నిద్రపోతాడు. అయితే కొంతసేపటికి బ్రహ్మదత్తుడికి మళ్ళీ ఆకలి అనిపించి ఆ పెద్దతను తెచ్చుకున్న ఆ మిగిలిన అటుకులను కూడా మొత్తము బ్రహ్మదత్తుడే తినేస్తాడు. కొంతసేపటికి ఆ పెద్దతను లేచి నా మూటలోని ఈ అటుకులు లేవని ఎవరు తిన్నారని అడుగుతాడు. అందుకు బ్రహ్మదత్తుడు ఆ అటుకుల సంగతి నాకు తెలియదని, నేనేం తినలేదని చెప్తాడు. ఆ మాటలు వింటూ సోమనాథుడు బ్రహ్మదత్తుడి వైపు చూస్తూ, మనమిద్దరము సువర్ణ దేశానికి వెళ్ళాలి కదా పదమని చెప్పి వాళ్ళిద్దరూ అక్కడి నుంచి సువర్ణపురి దేశానికి చేరుకొని ఆ దేశంలో ఒక సత్రం తీసుకొని ఆ రోజు అక్కడే ఉంటుంటారు. ఆ సత్రంలో ఉన్న వాళ్ళంతా మహారాజు యశోవంతుడి కూతురు చంద్రరేఖ ఆరోగ్యం అస్సలు బాగోలేదని, ఆమె చావు బతుకుల మధ్యలో ఉందని, ఆమెను చూస్తున్న మహారాజు ఎంతో బాధపడుతున్నాడని, కూతురు మీద ఆశలు కూడా వదిలేసుకున్నాడని, ఆ మహారాజుకున్న ఒక్కగానొక్క కూతుర్ని బ్రతికించేందుకు ఎవ్వరి వల్ల కావటం లేదని, రాజవైద్యుల వల్ల కూడా అది జరగటం లేదని, అయితే యువరాణిని బ్రతికించిన వారికి మహారాజు వారు ఏది కోరుకున్నా వాటిని ఇస్తానని చెప్తున్నాడని అక్కడ ఉండే జనమంతా కూడా అనుకుంటూ ఉంటారు. ఆ విషయాలను అక్కడే ఉండి వింటున్న బ్రహ్మదత్తుడు, సోమనాథుడు ఇద్దరూ కూడా ఆ విషయాలను విని సోమనాథుడు బ్రహ్మదత్తుడితో ఆమెకు ఉన్న ఆ జబ్బును తను నయం చెయ్యగలనని, ఆ విషయాలను మనం మహారాజు దగ్గరకు వెళ్ళి మాట్లాడి ఆమెకు ఉన్న జబ్బు నయం చేద్దామని బ్రహ్మదత్తుడిని తనకు తోడుగా అక్కడ దాకా రమ్మనమని చెప్తాడు. బ్రహ్మదత్తుడు సోమనాథుడిని మహారాజు దగ్గరకు తీసుకువెళ్ళినప్పుడు సోమనాథుడు, మహారాజా, మీరు మీ కుమార్తె మీద పూర్తిగా ఆశలు వదులుకున్నారని విన్నామని, ఇటువంటి సమయంలో మాకు ఒక అవకాశాన్ని ఇప్పించమని ఆమెకు ఉన్న రోగాన్ని నేను నయం చెయ్యగలనని, అయితే ఆ వైద్యం చేసేటప్పుడు మీరు ఎవరూ కూడా అక్కడ ఉండకూడదని, దానికోసం మాకు ఒక ప్రత్యేకమైన ఇల్లు కావాలని, ఆ ఇంట్లో మాకు ఒక హోమగుండము, ఒక పెద్ద బాణ నిండా పాలు కావాలని, అక్కడ మేము పూజ చేసేటప్పుడు మాతో పాటు మహారాణి తప్ప మరి ఎవరూ ఉండకూడదని సోమనాథుడు మహారాజుతో చెప్తాడు. ఆ మాటలు విన్న మహారాజు వాళ్ళు అడిగినట్లుగా మహారాజు ఒక ఇంటిని వాళ్లకు ఇస్తాడు. ఆ ఇంట్లో ఒక హోమగుండము, ఒక గుండిగడు పాలను ఇచ్చి ఒంట్లో బాగోని ఆ యువరాణిని కూడా వాళ్లకు అప్పగించేసి అక్కడ నుంచి భటులతో సహా అందరూ వెళ్ళిపోతారు. అతను హోమమంతా చేసి యువరాణిని తీసి ఆ హోమగుండంలో పడేస్తాడు. అక్కడే ఉండి చూస్తున్న బ్రహ్మదత్తుడు ఆశ్చర్యపోతాడు. ఇతను ఆ విధంగా హోమగుండంలో వేసి బూడిదైపోయిన మహారాణిని మహారాజుకు తీసుకెళ్ళి ఎలా ఇవ్వగలడు? ఈ మహారాజు చేతుల్లో మన చావు ఖాయమని అనుకుంటున్న సమయంలో సోమనాథుడు ఆ అస్థికలను తీసి పాలగుండిగలో వేస్తాడు. ఆ గుండిగలో నుంచి ఎంతో సౌందర్యంగా నిగనిగలాడుతూ అందంగా ఆరోగ్యంగా ఉండే మహారాణి లేచి నవ్వుకుంటూ బయటకు వస్తుంది. అది చూస్తున్న బ్రహ్మదత్తుడు ఎంతో సంతోషపడి మహారాజు ఇచ్చే విలువైన కానుకలను ఎలా తీసుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. సోమనాథుడు ఆమెను తీసుకువెళ్ళి మహారాజుకు అప్పగిస్తాడు. అక్కడ మహారాజు ఒక పెట్టె నిండా బంగారు కాసులను పెట్టి వాటిల్లో మీకు ఎన్ని కావాలో వాటిని తీసుకోమంటాడు. సోమనాథుడు తన రెండు వేళ్లతో ఎన్ని వస్తే వాటిని తీసుకుంటాడు. అతనికి 2 కాసులు మాత్రమే వస్తాయి. అయితే బ్రహ్మదత్తుడు తన భుజం మీద ఉన్న తుండుగుడ్డను పరిచి ఆ తుండుగుడ్డ నిండా తను మోయగలిగినంత బంగారాన్ని పెట్టుకొని ఆ బంగారాన్ని మూట కడుతూ ఉంటాడు. అయితే అక్కడ ఉండే వాళ్ళంతా కూడా మహారాణిని బ్రహ్మదత్తుడే బ్రతికించాడని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆమెను తన చేతులతో తీసుకువచ్చి మహారాజుకి అప్పగిస్తాడు. అందువలన వైద్యుడు బ్రహ్మదత్తుడేమో వయసులో చిన్నవాడైనప్పటికీ అతనే ఆమెను బ్రతికించాడేమో వైద్యం చేసి, సోమనాథుడు పెద్దవాడు కావచ్చు కానీ అతని దగ్గర పనిచేసేవాడేమోనని అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. అందువలనే అతను 2 కాసుల్ని తీసుకున్నాడని, మిగిలిన ధనమంతా కూడా బ్రహ్మదత్తుడే తీసుకున్నాడని అనుకుని రాజైన యశోవంతుడి దగ్గర పనిచేసే మంత్రులలో ఒకరు వచ్చి బ్రహ్మదత్తుడి పక్కన నిలబడి, మా మహారాజు కుమార్తె అయిన చంద్రరేఖ ఆరోగ్యం ఏ విధంగా ఇబ్బంది పడుతుందో అదేవిధంగా మన పొరుగు దేశమైన మాళవ దేశపు మహారాజు అగ్నిమిత్రుడి కుమార్తె కూడా అనారోగ్యంతో ఇబ్బంది పడుతుందని, ఆమెకు ఈమె అంత అనారోగ్య సమస్య లేదని, ఆమె అనారోగ్య సమస్యను కూడా మీరు తీర్చగలిగితే మన రెండు దేశాల మధ్య ఇంకా మైత్రుత్వం ఎక్కువవుతుందని, ఆ మహారాజు కూడా కోరినంత బంగారాన్ని ఇస్తామని చాటింపు వేయించారని ఆ విషయాలను బ్రహ్మదత్తుడితో చెప్తాడు. ఆ మాటలు విన్న బ్రహ్మదత్తుడు ఈ విషయాన్ని సోమనాథుడికి చెప్తే అతను తనతో పాటు వచ్చి ఎక్కడ వైద్యం చేస్తాడో, ఆ బంగారం అంతా ఎక్కడ తను తీసుకుంటాడో అనుకుని సోమనాథుడికి ఆ విషయాలేవీ చెప్పకుండా బ్రహ్మదత్తుడు మాళవ దేశానికి వెళ్ళాలనుకుంటున్నానని చెప్తాడు. అందుకు సోమనాథుడు కూడా నేను సువర్ణపురి దేశం వచ్చిన పని అయిపోయిందని, తనది మాళవ దేశమేనని, తనతో పాటు సువర్ణపురి దేశం వరకు తోడు వచ్చినందుకు ఆ రెండు బంగారు కాసులను తీసుకోమని వాటిని కూడా బ్రహ్మదత్తుడికే ఇచ్చి తనను మాళవ దేశంలో దిగపెట్టమని అడుగుతాడు. అందుకు బ్రహ్మదత్తుడు సరేనని చెప్పి సోమనాథుడిని తీసుకుని మాళవ దేశానికి వెళుతుంటాడు. దారి మధ్యలో సోమనాథుడు ఆ రోజు నా దగ్గర ఉన్న అటుకులు ఎవరు తిన్నారో తెలియటం లేదని, ఆ విషయాలేమైనా నీకు గుర్తుకు వచ్చాయా అని అడుగుతాడు. అందుకు బ్రహ్మదత్తుడు తనకి ఆ అటుకులు తిన్నది ఎవరో తెలియదని సోమనాథుణ్ణి మాళవ దేశం వరకు తీసుకువెళతాడు. ఆ పెద్దతన్ని అక్కడ ఒక సత్రంలో ఉంచి అతని సామానుతో పాటు బ్రహ్మదత్తుడి సామాన్లను కూడా జాగ్రత్తగా చూసుకోమని అతనికి అప్పగించి తనకు బయట చిన్న పని ఉందని కొంతసేపట్లో వస్తానని చెప్పి బ్రహ్మదత్తుడు మాళవదేశపు మహారాజు దగ్గరకు వెళతాడు. అక్కడ అగ్నిమిత్రుడు తన కూతురి ఆరోగ్య సమస్యల గురించి అక్కడకు వచ్చే వైద్యులతో మాట్లాడుతుంటాడు. అక్కడికి వెళ్ళిన బ్రహ్మదత్తుడు అతను ఏ పని మీద వచ్చాడో ఆ విషయాలను అగ్నిమిత్రుడికి చెప్తాడు. అందుకు అగ్నిమిత్రుడు ఇంతకుముందు ఎంతోమంది వైద్యులు వచ్చారని, వచ్చిన ప్రతి వాళ్లకు కూడా తాను చెప్పే విషయం ఒక్కటేనని, అనవసర కాలయాపన చేసి వైద్యం చేస్తున్నామని మహారాజు దగ్గర ధనాన్ని తీసుకుంటే ఒప్పుకునేది లేదని, అలా చేసిన వాళ్లను ఉరి తీయిస్తానని, తన కూతురి ఆరోగ్య పరిస్థితిని పూర్తిగా బాగు చేయగలిగిన వారికే అవకాశం ఇస్తున్నానని, అలా చెయ్యని పక్షంలో ఉరి తీస్తానని చెప్తాడు. ఆ మాటలు విన్న బ్రహ్మదత్తుడు మహారాజు మాటలకు ఏమాత్రము కొంచెం కూడా బెదరకుండా అతని కూతురి ఆరోగ్య పరిస్థితిని తను మాత్రమే బాగు చేయగలనని, సువర్ణపురి మహారాజు కుమార్తె ఆరోగ్యాన్ని కూడా అతనే బాగు చేశానని చెప్తాడు. ఆ మాటలు విన్న అగ్నిమిత్రుడు సువర్ణపురి మహారాజు కూతురు ఆరోగ్య పరిస్థితులు బాగుపడ్డాయని అతను కూడా విని తెలుసుకోవటం వలన అది చేసింది బ్రహ్మదత్తుడేనని అతను వినటం వలన బ్రహ్మదత్తుడికి ఆ అవకాశాన్ని ఇస్తాడు. బ్రహ్మదత్తుడు సోమనాథుడు చేసిన ప్రతి వైద్యపు మెలకువ అతని మెదడులో అతని ఆలోచనల్లో ఉండటం వలన అతను సోమనాథుడు చేసినట్లే తను కూడా వైద్యం చేసి ఆ అమ్మాయిని బ్రతికించగలనని, ఇతను ఇచ్చే వెండి బంగారు కానుకలను పట్టుకెళ్ళగలనని ఆలోచించి ఆ వైద్యం కోసం ఏవైతే అవసరమో వాటన్నిటినీ కూడా మహారాజుతో చెప్తాడు. బ్రహ్మదత్తుడు ఏ విధంగా చెప్పాడో ఆ విధంగానే అగ్నిమిత్రుడు అతనికి కావాల్సిన వాటినన్నిటినీ కూడా అతనికి అప్పగిస్తాడు.
బ్రహ్మదత్తుడు హోమం చేసి ఆ హోమగుండంలో సోమనాథుడు లాగానే ఇతను కూడా ఆ యువరాణిని మంటల్లో పడేస్తాడు. ఆమె కాలి బూడిదైపోయిన తర్వాత ఆమె అస్థికలను తీసి పాలగుండిగలో పడేస్తాడు. కానీ ఆ గుండిగలో నుంచి మహారాణి మాత్రం రాదు. అలా అతను ఆ హోమగుండంలో ఉన్న బూడిదని అస్థికలని అన్నిటినీ ఎంత వేసినా ఎన్నిసార్లు వేసినా మహారాణి అయితే రాదు. ఇది అంతా బయట నుంచి చూస్తున్న కాపలాదారులు ఆ విషయాలన్నిటినీ అగ్నిమిత్రుడికి చెప్తారు. ఆ మాటలు విన్న అగ్నిమిత్రుడు తన కూతురుకు వైద్యం చేస్తే తగ్గిపోయే జబ్బుకి ఆమెను బతికుండంగానే మండుతున్న హోమగుండంలో వేసి ఆమెను చనిపోయేలాగా చేసినందుకు బ్రహ్మదత్తుణ్ణి ఊరి మధ్యలో ఉరి తీయించమని, ఇంకా ఎవ్వరూ ఏ దేశంలో కూడా ఇటువంటి పని చెయ్యకూడదని మహారాజు చెప్తాడు. ఆ మాటలు వింటూనే బ్రహ్మదత్తుడు భయంతో వణికిపోతూ తన శిష్యుడు తనతో పాటు ఆ సత్రంలో ఉన్నాడని, అతన్ని పిలిపించమని, అతని చేస్తే వైద్యం తప్పక బతుకుతాడని చెప్తాడు. అయితే గురువువైన నువ్వు చేస్తేనే బ్రతకలేదు, నీ శిష్యుడు వచ్చి ఏం చెయ్యగలడని, అతను ఎలా బ్రతికించగలడని, బ్రహ్మదత్తుడు తప్పించుకునేందుకే అబద్ధం చెప్తున్నాడని అతడిని ఉరి తీయమని చెప్తాడు. భటులు బ్రహ్మదత్తుడిని ఊరి మధ్యన ఉరి తీసేందుకు ఉరికయ్యను వేలాడి తీస్తున్న సమయంలో బ్రహ్మదత్తుడి దగ్గరికి సోమనాథుడు వచ్చి, నిన్ను కొంతసేపటిలో ఉరి తీసి చంపేస్తారు కదా, అందుకని ఇప్పటికైనా నాకు ఒక నిజం చెప్పమని, నేను తెచ్చుకున్న ఆ అటుకులను ఎవరు తిన్నారని అడుగుతాడు. అందుకు బ్రహ్మదత్తుడు నాకు తెలియదని చెప్తాడు. ఆ విషయాన్ని ఒకటికి 3 సార్లు అడిగినా ఆ సమాధానమే చెప్తాడు. ఆ మాటలు విన్న సోమనాథుడు సరేనని మహారాజు దగ్గరకు వెళ్ళి బ్రహ్మదత్తుడిని ఉరి తీయటం ఆపమని, తాను మహారాణిని బ్రతికిస్తానని చెప్తాడు. అందుకు అతని వల్ల కానిది అతని శిష్యుడివైన నీ వల్ల ఏమవుతుందని అడుగుతాడు. అందుకు సోమనాథుడు నాకు ఒక్క అవకాశాన్ని ఇవ్వమని, మీ భటులను నా వెంట పంపమని, మహారాణిని నేను బ్రతికించలేని పక్షంలో అతనితో పాటు ఆ క్షణమే నన్ను కూడా ఉరి తీయమని చెప్తాడు. సోమనాథుడు అంత ఖచ్చితంగా చెప్తున్న ఆ మాటలు విన్న మహారాజు బ్రహ్మదత్తుడిని ఉరి తీసే పనిని ఆపించి సోమదత్తుడిని అక్కడకు పంపిస్తాడు. భటులతో పాటు సోమదత్తుడు అక్కడికి వెళ్ళి ఆ హోమగుండంలో నుంచి మరొక 2 ఎముకలను తీసి పాలల్లో పడవేస్తాడు. వెంటనే అగ్నిదత్తుడి కూతురు ఆ పాలగుండిగలో నుంచి లేచి వస్తుంది. ఆమెను తీసుకువెళ్ళి మహారాజు అగ్నిమిత్రుడికి అప్పగిస్తారు. అయితే ఈమెను బ్రతికించినందుకు అతను ఎంత బంగారం అయితే ఇస్తానన్నాడో ఆ బంగారం అంతటినీ కూడా మహారాజు వాళ్ళు ఉండే సత్రానికి పంపించేస్తాడు.
ఆ విషయాన్ని అగ్నిమిత్రుడు సోమనాథుడికి బ్రహ్మదత్తుడికి చెప్తాడు. వాళ్ళు సరేనని మహారాజు దగ్గర నుంచి వాళ్ళు ఉండే సత్రానికి వెళతారు. అక్కడికి వెళ్ళిన తరువాత బ్రహ్మదత్తుడు ఆ బంగారం అంతా చూస్తూ ఇది అంతా తన వల్లే జరిగిందని, అతను వెళ్ళి మహారాణిని బ్రతికిస్తానని, అది కుదరని పక్షంలో ఇతను వచ్చి బ్రతికించాడని, ఇదంతా నా వల్లే జరిగింది కాబట్టి బంగారంలో సగభాగం నాకు ఇవ్వాలని అడుగుతాడు. ఆ మాటలు వింటున్న సోమనాథుడు సరేనని ఆ బంగారం అంతా కింద పోసి దాన్ని మూడు భాగాలుగా పెడతాడు. అది చూస్తున్న బ్రహ్మదత్తుడు దీన్ని మూడు భాగాలు ఎందుకు చేశావు, మూడో వాటా ఎవరికి అని అడుగుతాడు. అందుకు ఒక వంతు నాదని, ఒక వంతు నీదని, మూడో వంతు నా అటుకులు ఎవరైతే తిన్నారో వాళ్ళదేనని చెప్తాడు. ఆ మాటలు వింటూనే బ్రహ్మదత్తుడు ఆ బంగారం అంతా కూడా తన వైపుకు జరుపుకుంటూ, అలా అయితే ఆ అటుకులు తింది నేనే కదా, ఈ మూడో వంతు భాగం కూడా నాదేనని అంటూ ఉంటాడు. అందుకు సోమనాథుడు చిరునవ్వు నవ్వుతూ, కొంతసేపట్లో నీ ప్రాణం పోతుందన్నప్పుడు కూడా నువ్వు చెప్పని నిజం నాయన, ఈ క్షణికమైన బంగారం కోసమా? దీనిని ఏ దొంగలైనా దోచుకుపోతే నీ దగ్గర ఉండదు కదా. నీకు ఏ రోజు ఎంత కావాలో, నువ్వు జీవితమంతా సంతోషంగా ఉండేందుకు ఏవి కావాలో అవి నేను నీకు అనుగ్రహించటం లేదా? నువ్వు కోరిన ప్రతి దానిని నేను నీకు ఇచ్చాను కదా. నువ్వు అక్కడే ఉండి అడిగినా ఈ బంగారాన్ని నేను ఇచ్చేవాడినని. నన్ను ఇన్నాళ్ళు పూజించిన నీకు నాపై ఆ కొంచెం నమ్మకం కూడా లేదా అని అడుగుతూ సోమనాథుడు మాయమైపోతాడు. అది చూసిన బ్రహ్మదత్తుడికి వచ్చినవాడు సోమనాథుడు అంటే ఈశ్వరుడేనని, తనను ఆ విధంగా కరుణించేందుకు అతను చేసిన తప్పేంటో ఈశ్వరుడు తనకు తెలియచేసేందుకు వచ్చాడని తెలుసుకుని తన దగ్గర ఉన్న ధనంతో ఆ గిరిజన ప్రాంతానికి వెళ్ళి ఆ గిరిజన ప్రాంతంలో ఉండే శివాలయాన్ని బాగు చేయించుకుని ఆ శివాలయంలోని ఈశ్వరుణ్ణి పూజించుకుంటూ సోమనాథుడు అక్కడే ఉంటాడు. అన్ని రోజులు తనతో తిరిగింది ఈశ్వరుడేనని తను తెలుసుకోలేకపోయానని, అతను ఈశ్వరుడు కాబట్టే చనిపోయిన వారిని కూడా అతను బ్రతికించగలిగాడని, లేకపోతే చనిపోయి బూడిదైన వారిని బ్రతికించే వైద్యుడు ఎవరున్నారని, అటువంటి వైద్యశాస్త్రం ఏముందని, నేను ఆ సర్వేశ్వరుడితో తిరుగుతూ కూడా ఈ విషయాన్ని గ్రహించలేకపోయానని, ఆ సర్వేశ్వరుడిపై మనకు నమ్మకముంటే మనం కోరుకున్న ప్రతిదీ కూడా మనం ఉన్న దగ్గరికే తెచ్చి ఇవ్వగలిగేలా చేయగలిగే శక్తి ఆ సర్వేశ్వరుడికి ఉన్నదని బ్రహ్మదత్తుడికి అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నాపై నమ్మకంతో ఉండు. నువ్వు కోరుకున్నది ఏదైనా తప్పక అనుగ్రహించబడుతుంది. నువ్వు కోరుకున్నటువంటి సంతానమైన, ఉద్యోగమైన, నువ్వు ఇష్టపడ్డ వ్యక్తితో నీ వివాహమైన ఏదైనా నువ్వు కోరుకున్నదే జరుగుతుంది. అప్పటి వరకు సహనంతో శ్రద్ధా సబూరిని కలిగి ఉండు అని ఈరోజైతే బాబాగారు మనకు ఒక చక్కటి సందేశాన్ని అనుగ్రహిస్తున్నారు. ఫ్రెండ్స్, బాబాగారు మనకు అనుగ్రహించిన ఈ విషయాలను విన్నారు కదా.
బాబాగారి వాక్కు ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సమస్యలు కనుక ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మనందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.